మీ పేరు?
జూకంటి శ్రీధర్. ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారెంటీలను ప్రజలు స్వేచ్ఛగా వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకొని ఆ ఫామ్స్ ఫిల్అప్ చేయడం జరుగుతుంది. ఫామ్స్ కూడా ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్క సంక్షేమ ఫలం ప్రతి ఒక్క పేదలకు అందేలా కృషి చేయాలని ఇక్కడ ఉన్న అధికారులను కోరుతున్నాం. ఇక్కడ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. అందరికీ సంక్షేమ పథకం అందాలనే ఒక అభిప్రాయంతో ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మా గ్రామం తరపున కోరుతున్నాం.
I'm physical handicapped. నాకు ఇండ్లు లేదు, జాగ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మాకు ఒక ఈ 6 గ్యారెంటీల తరపున మాకు పేదలకు ఇండ్లు కానీ పింఛన్లు కానీ ఏది ఉన్నా కూడా ఇక్కడ మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చినామండి. మరి ఇప్పుడు నాకు మామూలుగా 4000 పింఛన్ వస్తుంది. మళ్ళీ దాని ఎక్స్చేంజ్ గురించి 6000 పింఛన్ గురించి దరఖాస్తు చేయడం జరిగింది. మీరు దయచేసి నాకు ఇల్లు కానీ జాగా కానీ ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్.
ఈ ప్రభుత్వంలో అధికారులే మీ దగ్గరికి వచ్చి అప్లికేషన్ తీసుకుంటారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం కూడా నాకు లబ్ధి పొందలేదు సార్. తిరిగి తిరిగి నాకు కాస్ట్ వచ్చింది సార్. కానీ మేము పోకున్నా కూడా మా ఊళ్ళోకి వచ్చి మాకు ఇట్లాంటి సాయం చేయడం చాలా సంతోషకరం సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు సార్. అలాగే మా ఎమ్మెల్యే నాగరాజ్ సార్ కూడా ధన్యవాదాలు సార్. మేము తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరు దేనికి అప్లికేషన్ పెట్టుకున్నారు?
నాకు ఇల్లు లేదు, జాగ లేదు, అవి రెండింటికి అప్లికేషన్ పెట్టుకున్నా సార్. పింఛను కూడా నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సార్. నాకు మామూలుగా 4000 పింఛన్ రన్నింగ్ అవుతుంది. మరియు దాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకు 6000 ఇస్తారని అలా స్కీమ్లో పెట్టారు సార్. దానికి నేను ఎక్స్చేంజ్ గురించి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నా సార్.
ఇప్పటి వరకు ఒక 600 మందికి ఇచ్చినాం సార్ మేము. అందరు బాగానే రిసీవ్ చేసుకున్నారు. చేసిన పనులు మనము ఇప్పుడు సార్ పెట్టిన పనులు మాత్రం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నా సార్ నేను. ఆ అవగాహన మేము కలిసేటట్టు చెప్తున్నాం సార్. ప్రతి పథకం మీద మేము చెప్తున్నాము. అదే విధానంగా చెప్పిన పథకాలన్నీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మా కర్తవ్యం ఏంది సార్, మాకు ఈ పథకాలు అందియమని చెప్పిళ్ళు. ఈ 6 పథకాలు ఇవి ఎట్లుంటాయి, ఈ పథకాలకు కావాల్సిన ఏంటి, ఇవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు పథకాలు అందించడం జరిగింది సార్. ఆ రేషన్ కార్డు లేదని వస్తున్నారు సార్. వస్తే సార్ వాళ్ళు ఏమంటున్నారు, వైట్ పేపర్ మీద రాసుకొని మీరు మీకు దీనికి అటాచ్ చేసి పెట్టమంటున్నారు సార్. పెడితే మనము సక్సెస్ చేద్దామని చెప్తున్నారు సార్. అండ్ నేను రాయలేను అన్న పరిస్థితిలో మేము రాసినాం, మేము రాసి ఫిల్అప్ చేసి ఇస్తాం సార్. మాకు చెప్పిన పనులు మేము అన్నీ కరెక్ట్గా చేస్తాము. గవర్నమెంట్ని కూడా కోరేది ఒకటే, ఈ 6 పథకాలు మమ్మల్ని అమలు చేస్తే తెలంగాణ ప్రజలందరూ సంతోషపడతారు సార్.
నీళ్ళలోనే ఉంటాం మేము, పేదవాళ్ళం, మేము ఇద్దరు ముసలోళ్ళం. ప్రతి సంవత్సరం నీళ్ళలోనే ఉంటాం సారు. మాకు ఇల్లు కావాలి సార్. మాకు అస్సలే ఇల్లు లేదు. మా ఇల్లు మా పరిస్థితి చూస్తే ఇంకా ఘోరంగా ఉన్నది. చూపెడితే ఇంకా కావాలని సన్న బియ్యం ఇవ్వాలి సారు, తింటాం కడుపుకు.
మాకు కొత్త రేషన్ కార్డు కావాలండి, ఇల్లులు కూడా కావాలి. వర్షాకాలం వస్తే మాకు బాగా మేము ఇళ్ళలో వాటర్ వస్తున్నాయి. మాకు ఇల్లులు ఇచ్చే సహకారం చేయండి. కొత్త రేషన్ కార్డులు కావాలి. ఇంతవరకు మాకు గవర్నమెంట్ ఇచ్చే సహకారం మాకు అందలేదు. సో ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏమైతే ఈ గ్యారంటీలు ఇచ్చారో అందులో మేము ఏమైతే ఎలిజిబుల్ ఉంటామో అదే మాకు చెక్ చేసి వచ్చి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చేటట్టు గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
అంటే గత ప్రభుత్వంలో మీరు అప్లికేషన్
ఏం పెట్టుకోలేదండి. మాకు మ్యారేజ్ అయ్యి మాకు 10 years అవుతుంది, ఇంతవరకు రేషన్ లేదు మాకు. ఇంతవరకు మాకు రేషన్ బియ్యం తెలియదు, అసలు ఏమీ తెలియదు మాకు. అది ఏమి ఇవ్వకపోయినా రేషన్ కార్డు ఒకటి వచ్చేటట్టు చూడండి గవర్నమెంట్ కోరుకుంటాను అంతే. ఇప్పుడైతే గృహలక్ష్మికి మహాలక్ష్మి పథకం ఒకటి ఉంది. మాకు ఇల్లు కావాలి, కొత్త రేషన్ కార్డుకి అయితే మెయిన్గా అయితే దానికైతే చేసుకున్నామండి.
Praja palana అనే ప్రోగ్రామ్ పెట్టారు కదా, అసలు ఏమంటున్నారు అధికారులు? మేమని ఎక్స్ప్లెయిన్
చేస్తామంటున్నారు, మాకు సాయం చేస్తా అంటున్నారు నాయకులు. ఈసారి చూస్తాం, కొత్త ప్రభుత్వం కదండి.
I'm doctor Anitha, Kadipikonda PSC medical ఆఫీసర్ని. ఇప్పుడు మన సీఎం గారు కొత్తగా ప్రవేశపెట్టిన praja palana ప్రోగ్రాము ఈ డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు ఉంది. ఈ రోజుల్లో మన ఈ praja palana ప్రోగ్రాంలో ఇక్కడికి వచ్చి దరఖాస్తులు తీసుకుంటా కానీ మనకి ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అందులో మా వంతు కృషిగా మేము ఇక్కడికి వచ్చిన ఏదైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ ఎలాంటి కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉండడానికి మేము ఇక్కడ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశాము. మా ఆశాలు, మా ఏఎన్ఎంలు, మా స్టాఫ్ ఎవరైనా అత్యవసరంగా ఎవరికైనా ఏమైనా చికిత్స మేము ప్రథమ చికిత్స చేసి ఇక్కడ పంపిస్తాము. దానికోసం ఇది ఏర్పాటు చేస్తాము.
నా పేరు కె రాజయ్య అండి. నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఈరోజు మొట్టమొదటిసారిగా praja palana దృష్టిలో ఏవైతే ప్రజల నుంచి అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటున్నామో ఆ సందర్భంగా వార్డ్ నెంబర్ 1లో పల్లెవెల్పులో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మేము 10 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకి అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలి, ఏం సంగతి అని తెలియడం కొరకు బయట హెల్ప్ సెంటర్స్ పెట్టాము. ఆ హెల్ప్ సెంటర్ ద్వారా ప్రతి అప్లికేషన్ కూడా మనకి ఏంది ఫార్మాట్స్ ఉందో వాళ్ళకి అర్థమయ్యేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసి ఫామ్ నింపిన తర్వాత ఇక్కడ మేము ఏర్పాటు చేసిన 10 మిగతా కౌంటర్లో ఉమెన్స్ కొరకు సెపరేట్గా పెట్టాము. సఫిషియెంట్గా 3-4 కౌంటర్స్ పెట్టాము. దాని తర్వాత పీడబ్ల్యూడి ఓల్డేజ్ వాళ్ళ కొరకు సెపరేట్ కౌంటర్ పెట్టాము. తర్వాత జనరల్ కౌంటర్ కూడా పెట్టాము. దాంట్లో జనరల్ కౌంటర్లో ఏంటంటే అదర్ then ఈ 5 స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటి కాకుండా ఇంకేవి కావాలన్నా కూడా ఆ కౌంటర్ ద్వారా వాళ్ళు అప్లై చేయొచ్చు. ఎవరన్నా అర్థం కాకుండా స్కీమ్ గురించి అర్థం కాకుండా ఏదన్నా డౌట్ ఉన్నా కూడా నా దగ్గరకు వస్తున్నారు. ఈ కౌంటర్స్ ఏవైతే ఈరోజు మేము ఎస్టాబ్లిష్ చేసినామో ఈ రోజే కాకుండా 6 తారీఖు వరకు కంటిన్యూ జరుగుతాయి. సో ఎవరు కూడా వీటి గురించి సందేహపడక్కర్లేదు. ఏ టైం అయినా వచ్చేసి వాళ్ళు వాళ్ళ అప్లికేషన్స్ అవన్నీ కూడా కౌంటర్లో ఇచ్చుకోవచ్చు. ఈవెన్ 6 తారీఖు లోపల కూడా మీరు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉంటే 6 తారీఖు తర్వాత కూడా కన్సర్న్డ్ ఎంఆర్ఓస్, ఎంపీఓడోస్ కూడా మీరు మీ అప్లికేషన్ సమర్పించుకునే సవలతు ఉంది. రేషన్ కార్డు లేకున్నా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు డీటెయిల్గా అక్కడ మాకు ఇంకా ఇవ్వలేదన్నట్టు ఒక కాలం ఉంటే అది రాయాలి. రాసి మాకు స్కీమ్ల కొరకు అప్లై చేయొచ్చు. రేషన్ కార్డు కొరకు కేవలం దాని కొరకే కావాలంటే మాత్రం ప్రత్యేక కౌంటర్లో ఒక తెల్ల కాగితం పైన అభ్యర్థన రాసి రేషన్ ఆధార్ కార్డు జిరాక్స్ చేసి దానికి వాళ్ళ ఫోటో అటాచ్ చేసి వాళ్ళకి ఇస్తే రేషన్ కార్డు కూడా మేము వాళ్ళకి ఫార్వర్డ్ చేసి అది చేస్తాం. ఏ రోజుకి ఆ రోజు మొత్తం అప్లికేషన్లన్నీ కూడా సీరియల్ నెంబర్గా క్రమ సంఖ్య ప్రకారం ఏవైతుంటే బండిల్ చేసేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అప్పచెప్పేస్తాం.